హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyami talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో కొన్ని కొన్ని నమ్మకాలు, కొన్ని కొన్ని అలవాట్లు వినడానికి చూడడానికి అవి మూఢనమ్మకాల కింద ఉన్నా సరే అవి ఇంటికి ఒక పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తాయని చెప్పి నేనైతే బాగా నమ్ముతానండి. అంటే ఇందులో సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉండే ఉంటాయి. కాకపోతే అవి అమ్మమ్మకి తెలియక అప్పట్లో చెప్పలేదండి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ మనకి యూట్యూబ్ వచ్చిన తర్వాత, గూగుల్ వచ్చిన తర్వాత ప్రతిదీ సైంటిఫిక్ రీజన్గా మనం తెలుసుకుంటూనే ఉన్నాం కదా. ఇక నేనైతే ఈరోజు అమావాస్య కదండి, కొన్ని కొన్ని amavasya pariharalu మా ఇంట్లో పాటిస్తామండి. అంటే గుమ్మడికాయ కొట్టడం కానీ, గుమ్మడికాయ ఏమైనా పాడైతే కొత్తది కట్టడం కానీ, ఇంటి ముందు గుమ్మడికాయ దిష్టి తీయడం కానీ, ఇంటిలో ధూపం వేయడం కానీ, ఇలాంటివి మా ఇంట్లో అయితే చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ కానీ అమ్మ కానీ పాటిస్తూనే వచ్చారు. అవే ఇప్పటికీ నేను కూడా పాటిస్తూ ఉన్నాను అనమాట. అందరిళ్ళల్లోని ఒకేలాంటి ఆచారాలు కానీ, ఒకేలాంటి సాంప్రదాయాలు కానీ, లేదా ఒకే విధమైనటువంటి అలవాట్లు కానీ ఉండకపోవచ్చు. కానీ ఎవరింట్లో అలవాట్లు వారికి ఉంటాయి కదా. ఎవరు ఏం చెప్పినా చిన్నప్పటి నుంచి మనకి కొన్ని కొన్ని అలవాట్లు అలవాటై ఉంటాయి కదండి. వాటిని ఎవరు ఏం చెప్పినా సరే మనం మార్చలేము. అందులో ఇవి ఒకటండి. నేనైతే కంపల్సరీ అంటే కుదిరినంత వరకు, ఎందుకంటే ఆడవాళ్ళకి ప్రతి అమావాస్యకి కూడా మనం amavasya pariharalu చేయాలంటే కుదరదు కదండి, నెలసరి అడ్డంకి వస్తూ ఉంటుంది కాబట్టి కుదిరినంత వరకు కూడా నేను amavasya pariharalu చేసుకుంటానన్నమాట. అమావాస్య పరిహార పరిహారాలు అంటే ఏమీ ఉండదండి. కొంచెం ఇల్లంతా ధూపం వేసుకోవటం, ఇంటి ముందు వాకిలి అది శుభ్రంగా కడుక్కుని ముగ్గులు అవి వేసుకోవటం, గడపకి పసుపు కుంకుమ రాసుకుని గడప పూజ చేసుకోవటం, ఇంటికి దిష్టి తీసి గుమ్మడికాయ కొట్టడం, లేదా గుమ్మడికాయ కడతాం కదండి, అది ఏమన్నా కొంచెం పగిలినట్టున్నా లేదంటే కుళ్ళినట్టు ఉన్నా వాటిని మార్చటం, ఇంతేనండి. మేమైతే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలే పాటిస్తూ ఉంటామన్నమాట. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే ఇలాంటివన్నీ పాటిస్తూ ఉంటారు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే ఇలాంటివన్నీ పాటించడంతో పాటు మన నోరు, మన మనసు, మన కళ్ళు, మన బుద్ధి అన్నీ కూడా అదుపులో ఉండాలండి. ఇక ఈరోజైతే ఇలా పూజ చేసుకున్నాను అనమాట. ఎందుకంటున్నానంటే మనమే కాదండి, మనలో చాలామంది ఆడవాళ్ళు ఏమంటే పక్క వాళ్ళని చూసి పోటీ పడుతూ ఉండారండి. ఏ విషయంలోనండి? పలానా వాళ్ళు రెండు వేలు పెట్టి చీర కొనుక్కున్నారు, మనం మూడు వేలు పెట్టి చీర కొనుక్కుందాము. లేదా పలానా వాళ్ళు ఫ్రిడ్జ్ మార్చారు, మనం అంతకన్నా పెద్ద ఫ్రిడ్జ్ కొనాలి. లేదా మన ఫ్రెండ్స్ ఎవరైనా సరే చిన్న చిన్న ట్రిప్స్కి వెళ్ళారనుకోండి, మనము వెళ్ళాలి. ఇలాంటి పోటీలు ఎక్కువైపోయినాయండి ఈ రోజుల్లోని. ఆడవాళ్ళలోనే కాదండి, సాధారణంగా అందరి ఇళ్లల్లోనూ కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే ట్రిప్స్ లేదంటే ఇంట్లో ఫర్నిచర్ శారీసు, అనవసరపు వస్తువులు ఇవన్నీ కూడా పక్క వాళ్ళని పోల్చుకుంటూ కొనేస్తూ ఉన్నామండి. దానివలన నష్టం ఏంటండి? మనకే నష్టం. ఎందుకంటే అందరి జీతాలు అందరి జీవితాలు ఒకేలా ఉండవండి. మన జీతానికి తగ్గట్టు మన ఖర్చులు ఉండాలి, కానీ పక్క వాళ్ళని పోల్చుకున్నట్టు మన మన ఖర్చులు ఉండకూడదండి. ఇప్పుడు ఉదాహరణకి ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారండి. వాళ్ళిద్దరికీ జీతాలు ఒకేలా ఉండొచ్చండి, కానీ జీవితాలు ఒకటి కాదు కదా. అలానే ఖర్చులు కూడా ఒకేలా ఉండకపోవచ్చండి. జీతాలు సమానమైనంత మాత్రాన ఖర్చులు ఒకేలా ఉండవు కదా. కాబట్టి మనం కొంచెం ఆలోచించుకుని ఒక వంద రూపాయలు వస్తున్నప్పుడు ఇరవై రూపాయలు పొదుపు చేసి మిగిలిన ఎనభై రూపాయలు మన మెయింటెనెన్స్ కనుక ఉందనుకోండి, ఆ ఇరవై రూపాయల్ని చక్కగా ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ చేసామనుకోండి, అంటే ఒక మంచి దాంట్లో ఇందులోనైనా ఇన్వెస్ట్మెంట్ చేసాము అనుకోండి, అంటే ఇక్కడ నేను ఉదాహరణకి ఇరవై రూపాయలు చెప్తున్నానండి. అలా ఇన్వెస్ట్మెంట్ చేసామనుకోండి, మనకి ఆ డబ్బే ఒకరోజు మనల్ని రక్షిస్తుందండి. ఇన్వెస్ట్మెంట్ చేసిన డబ్బు మనకి ఒకరోజు ఖచ్చితంగా పెద్ద అమౌంట్ కూడా అవుతుంది. అంతేగాని కొత్త బట్టలు కొనుక్కుంటే మహా అయితే ఒక వారం సంతోషంగా ఉంటామండి. అదే కొత్త గ్యాడ్జెట్లు, ఇంట్లో ఏమైనా కొత్త వస్తువులు కొనుక్కుంటే ఒక నెల హ్యాపీగా ఉంటామేమో, మళ్ళీ తర్వాత అది పాతదైపోతుంది కదా. అలానే ఏదైనా ట్రిప్కి టూర్కి వెళ్ళామనుకోండి, ఒక రెండు మూడు నెలలు బాగా గుర్తుపెట్టుకుంటాం, తర్వాత మళ్ళీ ఇంకో ట్రిప్కి వెళ్దామనే ఆలోచన వస్తూ ఉంటుంది. అంతే కదండి. అదే మన దగ్గర డబ్బులు బాగా ఉన్నాయనుకోండి, చక్కగా ట్రిప్స్ తిరగచ్చండి, ఎవ్వరూ కాదనరు. కానీ మన దగ్గర మనీ లేనప్పుడు, వచ్చిన జీతం ఖర్చులకే సరిపోతున్నప్పుడు అప్పులు చేసో, క్రెడిట్ కార్డులు వాడో, ట్రిప్పులకు కానీ టూర్స్కి కానీ లేదంటే అనవసరపు వస్తువుల మీద కానీ పెట్టుబడులు పెట్టేశామనుకోండి, నిజంగా మనకి ఆ రూపాయి అవసరం వచ్చినప్పుడు ఎవ్వరూ ఇవ్వరండి. ఇంకా చెప్పాలంటే మనకి డబ్బులు అవసరమైనప్పుడు ఎక్కడ మనం అడుగుతామని మన ఇంటి వైపు కూడా ఎవరు చూడరండి. ఈ రోజుల్లో డబ్బుకి అంత ప్రాధాన్యత ఎక్కువైపోయింది. సరే, ఇప్పుడు నేనైతే కుక్కలకి అన్నం పెడుతున్నానండి. మా హస్బెండ్ వాళ్ళ నాన్నమ్మ గారు ప్రతి అమావాస్యకి కూడా కుక్కలకి ఇలానే వేడివేడి అన్నం వండి పెరుగు వేసి కలిపేసి, వాళ్ళ పాలేర్లు ఉండేవారంట అప్పట్లోని, పాలేర్లకి ఇచ్చి ప్రతి వీధికి వెళ్ళి కుక్కలకి అన్నం పెట్టుకుని రమ్మనేవారట. దాని వలన ప్రతి అమావాస్యకి అన్ని కుక్కలకి మేము పెట్టలేకపోయినా కనీసం మాకున్నంతలో ఒక రెండు మూడు కుక్కలకైనా ఫుడ్ పెడదాము అని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. రోజు పెడతామండి. రోజు సాయంత్రం పూట కంపల్సరీ ఎంతో కొంత ఫుడ్ అయితే మాత్రం కుక్కలకి, వీధి కుక్కలకి ఫుడ్ పెడతామండి. అమావాస్య పూట అయితే మాత్రం వేడివేడిగా వండి కొంచెం పెరుగు అది వేసి బెల్లం ముక్క అది పెట్టి పెడతామన్నమాట. ఇది అమావాస్య పరిహారమో లేదో నాకు తెలియదు, కానీ కనీసం ఆ ఒక్కరోజైనా సరే ఆ కుక్కలు వేడివేడిగా అన్నం తింటాయి అంటే వాటికి వేడి చల్ల ఏం తెలియదు, కానీ కడుపు నిండా ఫుడ్ తింటాయి అని చెప్పేసి నేనైతే భావిస్తానన్నమాట అండి. మాకు వచ్చే శాలరీలో వాటి కోసమని చెప్పి ప్రతీ నెల కూడా ఒక ఐదు వందలు తీస్తున్నాను. ఎందుకంటే మనం ఏమి ఖర్చు పెట్టినా సరే మన శాలరీ నుండే, మన పర్సు నుండే ఖర్చు పెట్టాలి కాబట్టి ఇది కూడా లెక్క వేస్తున్నాను అనమాట.
నేను మొన్న పేపర్లోనే ఎక్కడో చదివానండి, ఒక చిన్న ఆర్టికల్ అనుకుంటుంది, ఎవరో కానీ భలే రాశారండి. ఐదు వందల రూపాయలు ఈ తరం పిల్లలకి ఇస్తే ఏ కేఎఫ్సీనో ఏ బర్గరో ఏ పిజ్జానో కొనుక్కుని తినేసి వస్తాడు. అదే ఐదు వందల రూపాయలు ఆ ఇంటి పని మనిషికి కనుక ఇచ్చినట్లయితే యాభై రూపాయలు పెట్టి ఛార్జీస్తో వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ మనవడికి ఒక యాభై రూపాయల బొమ్మ కొనుక్కొని ఫ్రూట్స్ స్నాక్స్ లాంటి వంద రూపాయలు పెట్టుకొని ఇంటిల్లిపాది ఒక రెండు వందలతో బిర్యానీ తిని ఇంకా వంద రూపాయలు సేవ్ చేస్తారు అని చెప్పేసి అది నాకు చాలా బాగా నచ్చిందండి. అంతే కదా, ఈ రోజుల్లో పిల్లలకి బాగా అలవాటు చేస్తూ ఉన్నామండి. అది మన తప్పేనండి, నిజానికి మన తల్లిలదే తప్పు. పోనీలే పిల్లవాడు ఏదో అడుగుతున్నాడు కదా, పోనీలే ఒకసారికి పెట్టుకొని ఇద్దాము ఆర్డరు, లేదంటే ఒకసారికే కేఎఫ్సీ తినమందాము, లేదా ఈ ఒకసారికే బర్గర్ తినమందాము, ఈ ఒకసారికే పిజ్జా తినమందాము అని చెప్పేసి అనుకుంటూ ఉంటామండి. అవి అన్హెల్దీ అని తెలుసు తెలుసు కూడా పోనీలే పిల్లలు అడుగుతున్నారు కదా అనే ఉద్దేశంతో మనం వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక కొనేసిస్తామండి. అది ఆ ఒక్కసారితోనే అయిపోతుందండి, వాళ్ళు మళ్ళీ ఇంకొకసారి అడుగుతారు, అప్పుడు కూడా కొనేసిస్తాం. ఇలానే అలవాటు అయిపోతుందండి అన్హెల్దీ ఫుడ్ అనేది. సరే, ఇక మేమైతే ఆల్రెడీ చెప్పాను కదండి amavasya pariharalu ఇలాగ గుమ్మడికాయ కొట్టించాము. అలానే ఇంటికి మొత్తం ధూపం అయితే వేశానండి. ధూపంలో నేను గుగ్గిలము అలానే సాంబ్రాణి రెండూ కలిపి అయితే వేస్తాను. మరి అమావాస్యకి మీ ఇంట్లో ఆచారాలు ఏంటో, మీరు ఎలా పరిహారాలు పాటిస్తారో నాకు సరదాగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను కూడా సరదాగా తెలుసుకుంటాను. ఈ పరిహారాలతో పాటు చక్కగా చీమలకు ఫుడ్ వేసామండి. చీమలకి ప్రతిరోజు వేస్తూనే ఉంటాము. దేవుడి దగ్గర మనం ప్రసాదం కింద పెడుతూ ఉంటాం కదండి, చిప్స్ కానీ బెల్లం ముక్కలు కానీ ఇలాంటివి గోడ మీద పెడితే చక్కగా వచ్చేవి తింటూ ఉంటాయండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.